అది కాదా? అలానే ఉంది. రేపు పొద్దున మనం ఎవరైనా చేయబెట్టినా
ఏ పక్కనే ఉండేదో లేకపోతే వేరే
ఇట్లా.
అదే ఇట్లా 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 పోయింది.
మొన్న లే లే అంటే లేచింది.
కింద పడ్డది.
ఇంకున్నది ఇక.
ఉమ్?
సప్లై బల్లెం పెట్టుకో అనుకున్నా.
ఎటు పోదమ్మా అది?
ఇంట్లో పడ్డదంటే
దా. ఇలా కింద పోతాను దా.
కింద పోతాను.
ష్.
తాసుపాము తాసుపామేనా?
ఉమ్.
అదే అదే పడిగిప్పి చూడాలి.
రే.
మీకు నవ్వులాటే కదా? అగో అది కోపంగా ఉన్నది.
చిన్న పిల్ల మస్తు కోపంగా ఉంది.
అగో అగో
అది ఆనంగా వచ్చింది అది.
మొన్న వాళ్ళింట్లో ఇదే ఇట్లనే ఉన్నాయి.
ఏ
అది వింటలేదు.
చల్.
మరి సంగతి.
విషయం కక్కితే కక్కని కానీ కొరకద్దు.
ఆహా.
కొరికితే మళ్ళా డబల్ పని అవుతుంది. ఒక డబ్బా ఉంటాయా?
ఒక డబ్బా అట.
గుడ్డి
నువ్వు మళ్ళా నిలువు దీపకు మళ్ళా.
డబ్బా అంటే
సారీ.
ఓ ప్లాస్టిక్ డబ్బా లేదా? చాక్లెట్ల బిస్కెట్
ఏ ప- మన పాత డబ్బాల్లో ఆ చాక్లెట్లు అవన్నీ ఆ,
చిన్నవి.
గింత గింతది గుండ్రటిది కాదు, ఇట్లా పొడుగుది.
పెద్దయే.
దీపం ఉన్నది అక్కడ చూడు.
దీపాల పిల్ల.
అయ్యా బ్లడ్ కక్కుతుందా అన్న?
బ్లడ్ కాదు, మోషన్ చేస్తుంది అట్లా.
మోషన్ చేస్తుందా?
ఉమ్. అది ఎట్లా అంటే రెండు తీర్ల చేస్తుంది అది.
ఉమ్.
ఇది మనం ఏ చించి అనుకుని వదిలిపెట్టాలని చెప్పి మనం అది చేస్తాం కానీ లటక్కుమని అందుకుంటుంది అది.
ఇది సరిపోతుందా? సరిపోదు.
అది కాదమ్మా, అది చాక్లెట్ల డబ్బా లేదా? చాక్లెట్లది కానీ బిస్కెట్లది కానీ ఉంటుంది కదా.
కొంత.
గుళ్ళ గుళ్ళ ఉంటారు.
గది గది పడుతుంది. చేస్తాను.
ఇది వస్తుందా? నేను చెప్పలేదా అక్క కాదని?
మేము వచ్చిన కొత్తలో రెండు జైలు వచ్చింది.
అంతేనా?
ఇటు రెండు చంపేసిన జైలు.